ఏదైతే నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు సందర్శించి అక్కడ అంబటి రాంబాబు గారిని పరామర్శించే పేరుతో అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీడియా ముఖంగా మాట్లాడిన మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కదిరి జనసేన పార్టీ తరఫున. ఎందుకంటే ఆయన ఏదైతే గత 5 సంవత్సరాల్లో ఎంత దుర్మార్గమైన పరిపాలన నిర్వహించాడో ప్రజలందరికీ తెలుసు. అలాగే దేవాలయాలను ఏ విధంగా మంట కలిపాడు, దేవాలయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత పవిత్రమైన హిందూ దేవస్థానం, ప్రపంచవ్యాప్తంగా హిందువులకు చాలా పవిత్రమైనటువంటి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. అందులో తయారు చేసే లడ్డూకు ఒక ప్రాముఖ్యత ఉంది. అటువంటి ప్రాముఖ్యత ఉన్న లడ్డూను అపచారం చేస్తూ కల్తీ నెయ్యి వాడి ఘోరాతి ఘోరంగా హిందువులను అవమానించిన సందర్భంగా ఆ విధానంలో అక్కడ ప్రభుత్వం ఒక సిట్టును ఏర్పాటు చేస్తే ఆ సిట్టు రిపోర్టు కూడా అక్కడ జంతు కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడినారని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గమైన పరిపాలన గురించి వాస్తవాలు వెలికి తీసే విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినారు. ఆ ఫ్లెక్సీలను జీర్ణించుకోలేక అంబటి రాంబాబు అనే ఒక వ్యక్తి మాట్లాడిన దుర్మార్గంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను మాట్లాడింది, బూతు పదాలు మాట్లాడితే ఆయన మీద కొంతమంది ఏదో తెలిసిన వాళ్ళు తిట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక పావుగా వాడుకుంటూ నిన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన్ను అంబటి రాంబాబు గారిని గుణవంతుడు, సచ్చీలురు, అలాగే కాపు సింహం, కాపు టైగర్ అని ఆయన్ను సన్మానించాలని చెప్పేసి ఆయన చెప్పడం చాలా దుర్మార్గం అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మామూలుగా ప్రజలందరూ ట్రిపుల్ ఎక్స్ రాంబాబు అంటారు. ఎందుకంటే ట్రిపుల్ ఎక్స్ రాంబాబు అనే బిరుదు ఇచ్చింది సంజన సుకన్య అనే విషయం ఈ తెలుగు ప్రజలందరికీ బాగా తెలుసు. అలాగే ఆయన డ్యాన్సులు కానీ, ఆయన సచ్చీలురు, గుణవంతుడు, నిజాయితీపరుడు అనే విషయాన్ని కూడా అక్కడ ఒక మైనర్ సత్తెనపల్లిలో ఒక మైనర్ చనిపోతే అక్కడ వచ్చిన డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్ కింద వచ్చిన డబ్బులను నాకు సగం ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేసిన వ్యక్తి ఎలా సచ్చీలురు అవుతారు?
మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఆయన కాపు టైగర్ ఏ విధంగా అవుతాడో, ఎందుకంటే అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తి కాపు టైగర్ ఏ విధంగా అవుతాడు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాపుల్లో కోడి రామ్మూర్తి గారు, అలాగే కూర్మా వెంకటనాయుడు గారు లాంటి మంచి మంచి పెద్ద మనుషులు ఉన్నారు. అలాంటి వాళ్ళు కాపు కుల పెద్దలు. అలాంటి వారికి మేము గౌరవం ఇస్తాం, కానీ ఇలాంటి పొరంబోకు మేము గౌరవం ఇవ్వము అని చెప్పేసి కాపు కులస్తులందరూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి పేరు చెప్పి కాపు టైగర్ అని చెప్పడము కాపు కులానికి మీరు అప్రతిష్ట పాలు చేయడం అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు ఏదైతే అపచారం చేశారో దాన్ని ప్రజల ముందుకొచ్చి మీరు నిస్సిగ్గుగా నిస్సందేహంగా వచ్చి క్షమాపణలు అడిగి మీరు మేము చేసింది తప్పు, ఏదో ఘోరం జరిగిపోయింది అని చెప్పేసి మీరు సారీ చెప్పాల్సింది పోయి మీరు నిస్సిగ్గుగా దాన్ని డిఫెండ్ చేస్తూ దాడులకు తెగబడడం, అలాగే ఆయన అంబటి రాంబాబును ఒక పావుగా వాడుకొని మీరు ప్రజల్లో వ్యతిరేకతను రెచ్చగొట్టడం, అలాగే కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపడం దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీరు అప్పులు మిగిల్చిన రాష్ట్రాన్ని ఈరోజు అభివృద్ధి పథంలో ముఖ్యమంత్రి అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈరోజు అభివృద్ధి పథంలో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు అయితేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి, మున్సిపాలిటీలలో ఇదైతేనేమి, తర్వాత వచ్చేసి పరిశ్రమలు ముందుకొస్తున్నారు. అలాంటి అభివృద్ధి పథంలో ఈరోజు రాష్ట్రాన్ని తీసుకుపోయే సందర్భంలో మీరు దీన్ని అరాచకాలు సృష్టిస్తూ గల్లర్లు లేపుతూ ఈరోజు రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని ఒక దీన్ని సృష్టించడానికి మీరు తయారయ్యారు. దీనికి మేము ఎంత మాత్రం సహించము, మిమ్మల్ని అడ్డుకొని తీరుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు ఏదైతే ప్రజల్లో మీరు మీ సాక్షి పేపర్లో రాసే రాతలు హీనాతిహీనంగా ఉన్నాయి. అలాంటి హీనాతిహీనమైన రాతలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో లడ్డూలో మీ తప్పు లేనట్లయితే మీరు అసెంబ్లీకి వచ్చి అదే విషయాన్ని మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు చర్చించవచ్చు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీరు క్రికెట్ టీం లాగా 11 మంది మీరు క్రికెట్ టీం లాగా ఎంపిక అయ్యి మీరు జీతాలు తీసుకుంటూ మీరు అసెంబ్లీకి రాకోకుండా మీరు కేవలం బయట మాత్రం అరాచకాలు సృష్టించడానికే మీరు జీతాలు తీసుకుంటున్నారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీకు ముందు ముందు కూడా తెలియజేస్తున్నాం, మీరు ఈ అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ ప్రభుత్వానికి మీరు అండదండలు అందించి మీరు సహాయ సహకారాలు అందించాలి. అలాగే ఏమైనా తప్పులు జరిగితే మీరు విమర్శనాపథంలో మీరు అసెంబ్లీకి వచ్చి చర్చించాలి. కానీ ఈ విధంగా రోడ్ల మీద ధర్నాలు, రాస్తారోకోలు, అల్లర్లు రెచ్చగొట్టడం ఎంత మాత్రం సమంజసం కాదు. ఈ విధంగా ఉంటే మీకు 11 కాదు కదా, జీరోనే మిగులుతుందని చెప్పేసి కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. మేము మరొక్కసారి చెప్తున్నాం, మీ అరాచకాలకు ఎప్పుడూ అడ్డుకట్ట వేస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.